D7 news ప్రేక్షకులకు నమస్కారం. దర్శి పొదిలి రోడ్డు దద్దాలమ్మ గుడి వద్ద దొంగతనం. దద్దాలమ్మ టెంపుల్ కాసిం టిఫిన్ షాప్ ఇంట్లో దొంగతనం. వివరాలకు వెళ్ళినట్లయితే దొంగతనం చేసిన వ్యక్తి పేరు రామంజీ, ఊరు చెరుకుంపాలెం. టిఫిన్ షాప్లో టిఫిన్ చేయడానికి వచ్చిన రామాంజీ పక్కనే ఉన్నటువంటి టిఫిన్ షాప్ ఓనర్ ఇంట్లోకి ఎవరూ లేని సమయంలో వెళ్లి బీరువా తీసి 20,000 నగదును తీసుకెళ్లినట్లు సమాచారం.
అయితే రామాంజీ చేసిన దొంగతనాన్ని పక్కన ఉన్నటువంటి సీసీ కెమెరాలు చూసి కనిపెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ 20,000 తీసుకుంటున్నటువంటి రామాజీ తన సోదరుడితో కలిసి మద్యం సేవించి ఎడ్ల పందాల వద్ద ఉండగా పట్టుకొని వచ్చి స్థానికులు విచారిస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి D7 news, నిరంతరం నిజం కోసం.
సంక్రాంతి ముగ్గుల పోటీలు, సంక్రాంతి ముగ్గుల పోటీలు తేదీ 9/1/2024 మంగళవారం మధ్యాహ్నం 3:30. స్థలం దర్శి హై స్కూల్ గ్రౌండ్. ముగ్గుల పోటీలలో గెలుపొందిన విజేతలకు మొదటి బహుమతి ఫ్రిడ్జ్, రెండవ బహుమతి వాషింగ్ మిషన్, మూడవ బహుమతి గ్రైండర్. గమనిక, ఎవరి ముగ్గులు కలర్స్ వాళ్ళే తెచ్చుకొనవలెను. అన్ని విషయాలను తుది నిర్ణయం నిర్వహణ కమిటీ వారిది. కావున మహిళా మనులందరూ ఈ సంక్రాంతి ముగ్గుల పోటీల కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసినదిగా కోరుతున్నాము. ఇట్లు శ్రీ దర్శి వెంకట కృష్ణారెడ్డి, యూత్ కాంగ్రెస్ ప్రకాశం జిల్లా ప్రధాన కార్యదర్శి, దర్శి నియోజకవర్గం. మరిన్ని వివరాలకు సంప్రదించండి. మా సెల్ నెంబర్ 6306732460 మరియు 9381446889.
సీసీ కెమెరా కనపడుతుందా ఇంట్లో? చూసాం.
తాళం వేసి నేను పక్కన పెట్టుకున్నా, రాత్రి లెక్కేసి పెట్టుకొని వేరే వాళ్ళు కట్టాల్సింది, కట్టాల్సింది లెక్కేసి పెట్టుకున్నాను 30,000.
ఇంట్లోకి వెళ్తే తీసుకోవాలి.
అవి ఆడా పెట్టి 20,000 తీసుకోపోయిండు. అన్ని తీలా, అన్ని తీసారా? డబ్బులు తీసి వస్తావు నా చేతిలో నా మనవడ సర్ది డబ్బులు
డబ్బులు తీసుకోమని వెళ్ళాడు ఇంట్లో నుంచి.
ఎవరో తెలియదు అన్న, మేము కొట్టుకోండి బీరువా తాళం తీసి 20,000 డబ్బులు కొమ్మండు ఇంట్లో ఇంట్లో పోయి 20,000 డబ్బులు లేకపోయిండు.
ఇదిగో అంకుల్, అంకుల్
బంగారం
అది అదిగో
20,000 తీశాడు.
అదిగో మళ్ళీ ఎన్ని కొత్తది
ఏ ఇచ్చా కదా డబ్బులు, తీరా డబ్బులు రేయ్. సత్తం నా చేత గట్టి ఎంత బాగా నేను వ్యాపారం అనుకుంటుంటే పైకెక్కి బంగారం దాకా 10,000 దాకా 20,000 తీశాడు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D7 news. ఒక్క నిమిషం ఆగండి. D7 news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D7 news నిరంతరం ప్రతిక్షణం.